నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో తెలంగాణ మెడికల్ టాస్క్ ఫోర్స్ సమావేశం నిర్వహించడం జరిగింది. వైద్య వృత్తిని ప్రక్షాళన, నాణ్యమైన వైద్యం అందరికీ అందుబాటులో ఉండేలా చూడటమే ప్రధాన లక్ష్యమని డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. అర్హత లేనివారు అర్హత ఉండి మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ లేనివారు కూడా వైద్యం చేయడం నేరమేనని, ఇప్పటి వరకు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ తనిఖీలు చేసి ఐదు వందల నలభై మంది నకిలీ వైద్యులని, వంద పైగా నాణ్యత లేని ఆసుపత్రులను గుర్తించి వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరిగిందని, వైద్య వృత్తిని ప్రక్షాళన చేయడమే ప్రధాన లక్ష్యంగా మెడికల్ కౌన్సిల్ పనిచేస్తుందని అన్నారు. కమిషన్ ఏజెంట్లుగా కొందరు అంబులెన్స్ డ్రైవర్లు, ఆర్ఎంపీలు పేద ప్రజల భయాన్ని సొమ్ము చేసుకుంటున్నారని, అలాంటి వారి బెడద లేకుండా తక్కువ ధరకే సరైన వైద్యం అందించేలా మెడికల్ కౌన్సిల్ పనిచేస్తుందని అన్నారు. వైద్య వృత్తిని వ్యాపారం చేస్తూ ప్రజా ఆరోగ్యానికి ముప్పు తెస్తే కఠిన చర్యలు తప్పవని, నకిలీ వైద్యులని గుర్తిస్తూ మెడికల్ టాస్క్ ఫోర్స్ పనిచేయడం చాలా గర్వకారణం అన్నారు. ఈ మెడికల్ టాస్క్ ఫోర్స్కు ప్రజా సంఘాలు సైతం మద్దతు తెలపడం కొసమెరుపు. తుడుం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల రవీందర్ ఈ కార్యక్రమానికి హాజరై వారి ఆర్గనైజేషన్ యొక్క పూర్తి మద్దతు మెడికల్ టాస్క్ ఫోర్స్కు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
వైద్య వ్యద వ్యవస్థని ప్రక్షాళన చేసే దిశగా reforms in the health care sector ఎజెండాతోటి మెడికల్ task force team మంచిర్యాలలో ఐఎంఏ ఆధ్వర్యంతో, హెచ్ఆర్డిఏ మరియు ఓసామ్ ఆధ్వర్యంలో ఒక కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. సో దీనికి ముఖ్య అతిథిగా జస్టిస్ వీరయ్య గారు మరియు అతిథిగా సబ్ కలెక్టర్ గారు మనోజ్ గారు రావడం జరిగింది. దాంతోపాటు in intellectuals of the society, I M A, H R D A, TANA, ఓసామ్ అన్ని అసోసియేషన్స్తో కలుపుకొని వైద్య వ్యవస్థని ప్రక్షాళన చేసే దిశగా ఏ మల్టీ డిసిప్లినరీ అప్రోచ్, అంటే ఇప్పుడు మె మెడికల్ కౌన్సిల్ ఏదైతే చేస్తున్నారో, ఒక మెడికల్ కౌన్సిల్ క్వాకరీ అయితేనేమి, అంబులెన్స్ వ్యవస్థ పైన అయితేనేమి, అన్ప్రొఫెషనల్ వాళ్ళు హాస్పిటల్స్ పెట్టి వైద్య వ్యవస్థకే ఒక కళంకం తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో వైద్యో నారాయణో హరి అనే ఏదైతే నానుడిని వైద్యుల నుంచి కొద్దిగా దూరం చేసే ప్రయత్నం ఏదైతే జరుగుతున్నదో దాన్ని అరికట్టడంతో పాటు వైద్య వ్యవస్థని ప్రక్షాళన చేసే దిశగా మెడికల్ కౌన్సిల్ ఏదైతే నిర్ణయం తీసుకున్నదో దాన్ని వీరందరి భాగస్వాములతో పాటు దీనిలో అడ్మినిస్ట్రేటివ్, జ్యుడిషియల్, పొలిటికల్, ఇంటలెక్చువల్ అందరినీ భాగస్వాములను చేసుకొని ఎక్కడైతే క్వాకరీ క్వాకరీ అంబులెన్స్ అన్ప్రొఫెషనల్స్ వారిపైన ఉక్కు పాదంతో అణిచివేసే దిశగా మన మంచిర్యాలలో మొట్టమొదటిగా ఇవాళని పురుడు పోసుకున్నది. ఈ వ్యవస్థ పైన ఉక్కు పాదం మోపుకునే ఈ దశలో నిరంతర ప్రక్రియలాగా ఇలాంటి కాన్ఫరెన్స్తో పాటు అందరినీ ఒక్కొక్క వ్యవస్థలో డిఎంఎన్హెచ్ఓ గారితో కానీ, కలెక్టర్ గారితో కానీ, మళ్ళీ పోలీస్ వ్యవస్థతో కానీ ఇండివిజువల్గా కాన్ఫరెన్స్ కండక్ట్ చేసుకుంటూ ఒక మార్గదర్శకంలా అందరి సీనియర్ అడ్వైస్ తీసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా పత్రికా మిత్రులని, మీడియా వాళ్ళని, మీ అందరినీ స సవినయంగా కోరుకునేది ఏంటంటే, ఈ వ్యవస్థని ఏదైతే వైద్య వ్యవస్థ ప్రక్షాళన చేసే దిశలా అడుగులు వేస్తున్న తరుణం మీ అందరి సహాయ సహకారాలు కావాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. నమస్తే.
మంచిర్యాలలో డీలర్ ఫంక్షన్ హాల్లో మెడికల్ టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో సిపిడి అనే programme, continuous professional development programme నిర్వహించడం జరిగింది. దీనికి ఐఎంఏ, హెచ్ఆర్డిఏ, తర్వాత ఉసామా అనే ఆర్థోపెడిక్ అసోసియేషన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నుంచి ప్రతినిధులు టీజీఎంసీ నుంచి, మెడికల్ కౌన్సిల్ నుంచి, అదేవిధంగా I M A, Indian Medical Association state branch నుంచి అతిథులు రావడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి మన ప్రిన్సిపల్ జడ్జి గారు ముఖ్య అతిథిగా, వరంగల్ మంచిర్యాల ప్రిన్సిపల్ జడ్జి గారు ముఖ్య అతిథిగా వీరయ్య గారు రావడం జరిగింది. మరియు సబ్ కలెక్టర్ బెల్లంపల్లి మనోజ్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. స్టేట్ నుంచి ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ త్యాగరాజు గారు, అదేవిధంగా సెక్రటరీ, స్టేట్ సెక్రటరీ.
నా పేరు గులాల్ గారు, నేను తుడుందెబ్బ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. సారి ప్రోగ్రాము చెప్పడంతోనే మేము ఖచ్చితంగా మా వంతుగా మేము మీకు అండగా ఉంటామని చెప్పడం జరిగింది. ఇది దాదాపు రాష్ట్రంలోని ఒక మహత్తర ప్రోగ్రామ్. ఇది నాకు దాదాపు నా ఉద్యమ చరిత్రలో మొట్టమొదటి పడేది మెడికల్ టాస్క్ ఫోర్స్ అనేది. టాస్క్ ఫోర్స్ అనేది దాదాపు పోలీసులు ఉంటుంది, ఆఫీసులు ఉంటుంది, మిగతా దాంట్లో అన్నింటిలో ఫోర్స్ ఫోర్స్ ఉంటుంది. కానీ మెడికల్ టాస్క్ ఫోర్స్ అనేది ఫస్ట్ టైం, ఇది చరిత్రలో ఫస్ట్ టైం. మిత్రులారా, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంత పెద్ద మహత్తర ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన డాక్టర్ శ్రీనివాస్ గారికి మా తుడుందెబ్బ నుండి ఎక్కడ ఏదైనా కానీ ఖచ్చితంగా మేము మీ అండగా ఉండి మా వంతుగా ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన కానీ, ఆదివాసీ ప్రాంతాలకు సంబంధించిన కానీ ఖచ్చితంగా మేము వచ్చి మేము కూడా వచ్చి మా సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం సార్. అదేవిధంగా మీరు కూడా దాదాపు ఇంత ఎనిమిది ఇక్కడ యూత్ అంటే టాస్క్ ఫోర్స్ అంటే ఫోర్స్ లాగా ఉంటుంది ఇక్కడ. ఈ ఫోర్సు డాక్టర్ ఆదివాసీ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలకు తిప్పినట్టయితే ఖచ్చితంగా అక్కడ కూడా అవేర్నెస్ జరుగుతుంది. ఈ కమిషన్ బేసిస్ లా ఈ ఎవరైతే ఈ ఆర్ఎంపీలు ఉన్నారో కమిషన్ బేసిస్ లా డాక్టర్లకు సప్లై చేసుకుంటూ కమిషన్ తీసుకుంటారో ఆ వ్యవస్థ మొత్తం పోతుందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ప్రభుత్వం ఒకవేళ అది మంచి ఆలోచన చేసినట్టయితే ఈ అసలు ఈ మెడికల్ మాఫియానే ఉండదు. ప్రభుత్వం నిర్లక్ష్యం కూడా ఉంది, ఇందులో పొలిటికల్ నిర్లక్ష్యం కూడా ఉంది. ఎందుకంటే అసలు విద్యా వైద్యం అనేది ఈ ప్రైవేట్ గా కాకుండా గవర్నమెంట్ అక్కడ చేసుకుంటే ఈ సమస్యలు ఉండవు. మరి అట్లా కాకుండా ఇవాళ ప్రైవేటు మెడికల్ వ్యవస్థ నుంచి వెళ్ళి కోట్ల రూపాయలు రాజకీయ నాయకులు కొడతా ఉన్నాయి, ఇవాళ అధికారులు కొడతా ఉన్నాయి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. మా కరీంనగర్ లోపల డిఎంఎన్హెచ్ఓ వాళ్ళు మెడికల్ హాస్పిటల్స్ కొన్ని కలిసి మెడికల్ సీజ్ చేసినా కూడా నడిపిస్తా ఉన్నాయి. హైకోర్టు నుంచి దాదాపు ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి, సిఐడి వాళ్ళు వచ్చి ఆ హాస్పిటల్ సీజ్ చేస్తే కూడా ఆ హాస్పిటల్ నడిపిస్తా ఉన్నారు. డిహెచ్ఎంఎన్ వాళ్ళు అడుగుతా ఉంటే మేము మీకు ఎందుకు ఇస్తాం ఆర్డర్ అంటారు. అసలు ఎందుకు సీజ్ చేసి సీజ్ చేసింది కానీ మరి ఎందుకు తీసుకున్నారు, దానికి సంబంధించిన హైకోర్టు ఆర్డర్ ఏంటంటే మీకు మేము ఎందుకు చేయాలంటారు. మేము ఒక ఆర్గనైజేషన్ నడుపుతా ఉన్నాను, ఇవ్వాలి కదా అంత బాధ్యత రహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు సార్. మీరు ఖచ్చితంగా చెప్తున్నా, ఈ మధ్యతరగతి పేద ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో ఇంత మంచి మహత్తర కార్యక్రమాన్ని మీరు ప్రవేశపెట్టినందుకు మీకు మరొకసారి ఉద్యమాన్ని తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను సార్. జై తెలంగాణ.